సార్, మీరు కానీ ముఖ్యమంత్రి గారు కానీ యువతకు ముఖ్యంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి చాలా కృషి చేస్తున్నారు. మీ ఐడియాస్ కావచ్చు ఇవన్నీ కూడా. సో ఇంకా గవర్నమెంట్ నుంచి ఎట్లాంటి దీనికి సంబంధించినటువంటి ఆ, ఉంది సార్?
ఇప్పుడు ఇటీవల మా మంత్రి గారు వివేక్ వెంకటస్వామి గారు, మేము ముఖ్యమంత్రి గారితో కలిసి ఒక మీటింగ్ తీసుకున్నారు. మా ముఖ్యమంత్రి గారు మేము చెప్పాము, సార్ పాత ట్రేడ్లు ఉన్నాయి, ఏటీసీలు పెట్టాము, అడ్వాన్స్ ట్రేడ్స్ పెట్టాము, దాదాపు ఒక ఐదు వేల కోట్లు ఖర్చు పెడుతున్నాము. పాత ట్రేడ్స్ ఉన్నాయి, వాటికి కూడా ఎక్విప్మెంట్ కావాలి, వాటికి కూడా వర్క్ ల్యాబొరేటరీస్ పెంచుకోవాలంటే దాదాపు ఒక నూట యాభై కోట్లు శాంక్షన్ చేశారు. వాటికి సంబంధించి పాత కోర్సులు కూడా మళ్ళీ పునరుద్ధ చేసి మోడర్న్ ఎక్విప్మెంట్ తీసుకొచ్చి స్టూడెంట్స్ ఇంకా మంచిగా తయారు చేయాలనుకుంటున్నాం. అట్లాగే పవర్ బిల్స్ అంతా పెండింగ్ ఉంటున్నాయి, వాటికి సంబంధించి అడిగాము. ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే మాకు అవన్నీ కూడా సోలార్ పవర్ సోలార్ పవర్తో పెట్టామని చెప్పారు.
ఓకే
ఆల్ సిక్స్టీ ఫైవ్ ఇన్స్టిట్యూట్స్ మేము సోలార్ పవర్ మొదలు పెట్టబోతున్నాం, ఒక ఐదు కోట్లు కావాలి, దానికి కూడా డబ్బులు ఇస్తామని చెప్పారు. వాటి వాటి కూడా మేము చేయబోతున్నాము. అట్లాగే ఇండస్ట్రీస్తో లింకేజెస్ పెట్టుకోమని చెప్పారు. ఇప్పుడు క్రెడాయి, ఇప్పుడు రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు, సిఐ I mean industries సంస్థలు, ఫ్యాప్సీ, నాస్కామ్ వాళ్ళందరితో మేము ఒక ఆరు ఏడు రౌండ్ టేబుల్స్ పెట్టాము. ఇప్పుడు వాళ్ళకి ఎటువంటి వర్క్ ఫోర్స్ కావాలి తయారు చేయమని చెప్పారు. అంటే డిమాండ్ ఎటువంటి స్కిల్స్కి ఉంది ఆ మ్యాప్ తయారు చేసుకుని తదనుగుణంగా మనం కోర్సులు తయారు చేసుకోవాలి, ఆ రకంగా చేయమని చెప్పారు. అది కూడా చేస్తున్నాం, చాలా మంచిగా ముందుకెళ్తాం.
రైట్ సార్, అట్లాగే ఇంతకు ముందు అన్నట్టుగానే ఏదైతే ఇంజనీరింగ్ కాలేజెస్ ప్రైవేట్ ఉంటాయో దాంట్లో ఓన్లీ ప్రాక్టికల్ ఉండదు, థియరీయే. సో ఇక్కడ ప్రాక్టికల్ థియరీ రెండు ఉంటాయి కదా?
తప్పనిసరిగా అండి. అండ్ ఐటీఐలో మీకు ప్రాక్టికల్ లేకుండా కోర్సే ఉండదు బేసికల్గా.
ఉండదు ఉండదు.
ఎంత most of them related equipment. Engineering college కూడా చేస్తున్నారు, మనం అట్లా అనకూడదు. మన engineering college in fact one of the strength for Telangana ఏంటంటే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్, మనకు మేనేజ్మెంట్ కాలేజెస్, మనకు ఐటీఐలు, పాలిటెక్నిక్లు, ఇది మన స్ట్రెంగ్త్ యాక్చువల్లీ. సో ఈ స్ట్రెంగ్త్ అన్ని రంగాల్లోనూ పెంపొందించుకుంటున్నాము, ఐటీఐలో కూడా మంచిగా చేస్తున్నాము.